జయంతి నివాళులు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గాజువాక పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ మిత్ర సమానులు పార్థసారథి గారికి ఆహ్వానిస్తూ, అదేవిధంగా పౌర హక్కు సంఘ నాయకులు పి గురుపాల శ్రీధరమూర్తి గారికి, పాఠశాల కరెస్పాండెంట్ దేవి గారికి, మిగతా ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు పబ్లిక్ హాలిడే అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా ఏర్పాటు చేసినటువంటి గైడ్ టీచర్ కుమారి మేడం గారికి స్కౌట్ క్లాప్స్ ఒకసారి అందరూ ఆ, ధన్యవాదాలు తెలియజేయండి. కార్యక్రమం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గైడ్ టీచర్ గోపాటి సూర్యకుమార్ గారు, ముఖ్యంగా అదే డాక్టర్ రామదాస్ గారు వస్తున్నారు. ఒక five minutes five ten minutes మనం క్లోజ్ చేసేద్దాం. Madam, five minutes.